హాయ్ అండి, welcome to Karthika news updates. ఈరోజు ఒక ముఖ్యమైన సమాచారం మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేంటి అంటే ఆడవాళ్ళకి పెన్షన్ల గురించి ఒక ముఖ్యమైన సమాచారం వచ్చిందనమాట. ఆ వివరాలు ఏంటో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఆడవాళ్ళకి పెన్షన్లు ఇచ్చే దిశగా ఆలోచిస్తోందండి. ఆలోచించడం కాదు, ఆల్మోస్ట్ అది రన్నింగ్లోకి పెట్టేద్దామని చూస్తోంది. అది ఏంటంటే భర్త చనిపోయిన ఆడవాళ్ళకి వితంతు పెన్షన్ అన్నమాట. వితంతు పెన్షన్ అందించేందుకు కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది ఏంటంటండి. సో దీన్ని ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి వాళ్ళందరూ ఇలాంటి పెన్షన్ రావడం కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారట. ఇంకా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇవ్వాలని ఇంకా డిసైడ్ చేసుకుందనమాట. ఇది 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య ఆడవాళ్ళ యొక్క భర్తలు ఎవరైనా చనిపోయి ఉంటే కనుక వాళ్ళకి ఇప్పుడు సర్టిఫికెట్లు అన్ని అప్లికేషన్లు తీసుకుంటున్నారట. ఆన్లైన్లో ఆల్రెడీ దరఖాస్తు చేసుకుంటున్నారట. భర్త పింఛన్ మరణ ధృవపత్రం ఇవ్వడంతో వాళ్లను అర్హులుగా ప్రకటిస్తున్నారన్నమాట. అలాగే ఈ పథకము ఎప్పటికప్పుడు వాయిదా వేసుకుంటూ వచ్చారంట. ఈ పెన్షన్ ఇవ్వడం అన్నది ఫస్ట్ జూన్ 12వ తారీఖు నుంచి ఇద్దాం అనుకున్నారంటండి. అంటే గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఒక 1 ఇయర్ అవ్వడంతో అప్పుడు ఇద్దామని అనుకున్నారట. కానీ అప్పటికి ఇది పోస్ట్ పోన్ అయింది. మళ్ళీ జూలై 1కి ఇద్దామనుకున్నారట, అది కూడా పోస్ట్ పోన్ అయిపోయింది. ఇప్పుడు ఇక ఫైనల్గా ఆగస్టు 1న ఈ పింఛన్లు మంజూరు చేయాలని ఇంకా గట్టిగా డిసైడ్ అయ్యారనమాట. ఈ కొత్తగా ఈ పింఛన్లు 1 లక్ష మందికి ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేసిందనమాట. 1,00,000 పింఛన్లు అందించేందుకు గవర్నమెంట్ ముందుకొచ్చింది. దీంతో ప్రభుత్వంపై ప్రతి నెల 43.66 కోట్ల భారం పడుతోందని అంచనా వేస్తున్నారు. అయితే ఇక నుంచి భర్త చనిపోయిన వెంటనే ధృవపత్రాలతో దరఖాస్తు చేసుకుంటే భార్యకు వితంతు పింఛన్ అందుతుంది. ఇది ఒక నిరంతర ప్రక్రియగా చేద్దామని కూటమి ప్రభుత్వం నిర్ణయించుకుందన్నమాట. ఇదండి, ఇది కూడా ఆడవాళ్ళకి ఒక మంచి గుడ్ న్యూసే. ఒకవేళ భర్త ఆసరా లేకపోవడంతో కొంత ఆర్థికంగా ఆడవాళ్ళు కొంచెం అలసిపోతారు కదా. సో అలాంటి వాళ్ళకి గవర్నమెంట్ ఎంతో కొంత సాయం చేయడం అన్నది చాలా మంచి విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.